అయ్యప్ప స్వామితో అయ్యప్ప స్వామి పదునెట్టంబడి మహాపడిపూజ కార్యక్రమం ఘనంగా జరిగింది. వరంగల్ నగరంలోని రంగసాయిపేట ప్రాంతానికి చెందిన దివ్యా చికెన్ సెంటర్ యాజమాని నవీన్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఘనంగా నిర్వహించారు. స్వాములంతా కలిసి స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామిని వేడుకున్నారు. దీంతో ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా నవీన్ రెడ్డి గురుస్వామి మాట్లాడుతూ తాను ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం అయ్యప్ప స్వామి మాల వేసుకుని మహాపడిపూజ నిర్వహించారని, ఈ పూజకు అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు భక్తులు పాల్గొన్నారు అని ఆయన సంతోషం వ్యక్తం చేశారు.
జ్యోతి స్వరూప అన్నదాన ప్రభువే ఆశీర్వదించగలను స్వామి. స్వామి శరణం, స్వామి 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 శరణం, స్వామి.
దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం సమంతవర్యాయైష్యాత్ సార్వభౌమస్తార్వాయుషః ఆర్థాపరార్థాత్ పృథివ్యై సముద్రపర్యంతాయాజేకరాణితి తదప్లేసు శ్లోకోభిగీతామరుత పరివసదైతి అథైదం విష్ణవే ధనం నిర్వపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాంతర ప్రతిష్టతి శ్రోత్రజుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్ మహాోదయాత్ భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నో శ్రీపూర్ణపుష్కలాంబ సమేతారిహరపుత్ర ధర్మశాస్త్రే నమః. సువర్ణదివ్య మంత్రపుణ్యితం పార్వతీ హృదయానందం శాస్తారం నమామ్యహం స్వామి శరణమయ్యప్ప విప్రస్వామి శరణమయ్యప్ప మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వ విఘ్నహరం దేవం శాస్తారం నమామ్యహం స్వామి శరణమయ్యప్ప. అస్మత్కులే.
స్వామి శరణమయ్యప్ప. స్వాములందరికీ స్వామి శరణం. నేను రంగశాయిపేట, నాయుడు కొంపు, శంభుడిపేట నా పేరు Naveen Reddy, business Divya chicken centre, Naidu petrol pump bill. నేను పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల కానుంచి ఈ మాలేసుకోబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా పడి కానీ పటం కానీ ప్రతి సంవత్సరం నేను యథా యథావిధిగానే ఇదా ఇలానే కొనసాగుతున్నాను. ఆ దేవుడు నాకు అందరికీ అష్టైర్యాలు కలిగించాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం పడిపూజ ఘనంగా ఈ ఈరోజు స్వాములు దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది, మాతా స్వాములు కానీ అందరి స్వాములు కానీ మొత్తం ఐదు వందల ఆరు వందల మంది ఈరోజు ఈ కార్యక్రమంకు అందరూ హాజరైనరు. స్వామి అయ్యి శరణమయ్యప్ప.